మీరు చెప్పినట్లు పవన్ కళ్యాణ్ గారు మీకు నమ్మే ఈ పదవి ఇచ్చారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మైండ్లో ఎవరిని టార్గెట్ చేసి మీకు ఈ పదవి ఇచ్చారని మీరు ఏం చెప్తారు?
సుధీరు ఇతను నిజాయితీపరుడు, రూపాయి ఆశించిన వ్యక్తి. కాకినాడలో ప్రక్షాళన చేస్తాడు. ఎవరిది? కాకినాడ మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి పోర్ట్లో చేసే దందాను
మరి ఈ దందాన్ని తోట సుధీర్ అరికట్టగలడా?
ఖచ్చితంగా తోట సుధీర్ అరికట్టగలడు.
అసలు మీకే చంద్రశేఖర్ రెడ్డి ఫేవర్ చేశారంట కదా సార్ గతంలో.
చంద్రశేఖర్ రెడ్డి ఎవడండి నాకు favour?
Town bank town bank vice ప్రెసిడెంట్గా చేసింది ఎవరండి?
అవును, బ్యాంక్ చంద్ర చంద్రశేఖర్ రెడ్డికి బ్యాంకుకి సంబంధం ఏంటి?
ఈవెన్ తోట సుధీరే చంద్రశేఖర్ రెడ్డి మనిషా కాదా?
కాదు.
సార్ మీరు ఎన్ని చెప్తున్నా మీ మీద యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ట్రోలింగ్ ఏమవుతుందంటే తోట సుధీరు చంద్రశేఖర్ రెడ్డి మనిషి అంటున్నారు, కాదంటారా?
నా మీద ఈసారి ఎవరన్నా లేనిపోని అపవాదులు వేసినట్టయితే నేను ఒక లాయర్గా చట్టపరంగా డిఫర్మేటరీ చార్జెస్ వేస్తాను మీ అందరికి.
యానం నుంచి ఆయిల్ కానీ పెట్రోల్ కానీ ఏకంగా పైపులతో కూడా దందా జరుగుతుంది
ఎక్కడ మాఫియా జరుగుతుందో తెలుసు. కాకినాడ పోర్ట్ ఒక అవినీతి హబ్,
సార్. స్టార్టింగ్లో కూటమి ప్రభుత్వం రాగానే నాదెండ్ల మనోహర్ గారు కాకినాడ రావటం జరిగింది. వచ్చారు, నాలుగైదు పోర్టులు తిరిగారు, కంప్లైంట్స్ కేసులు అన్ని చెప్పారు. అక్కడతో అది ఆగిపోయింది. ఆగిపోయిందా, ఇంకేమైనా ఉందా
అస్సలు ఆగలేదండి.
సార్? నిజం చెప్పండి, మీరు అభివృద్ధికి టార్గెట్ చేస్తున్నారా లేకపోతే చంద్రశేఖర్ని టార్గెట్ చేస్తున్నారా? దాని మీ సమాధానం ఏంటి?
మేము చేసేది ఏంటంటే అవినీతి నిర్మూలన, అభివృద్ధి. మా నారమ్స్కి సూటబుల్గా మాకు చేసి ఇవ్వకపోతే అతని మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా. రాగద్వేషాలు లేకుండా కుల మతాలకు అతీతంగా, అది బంధువు అవనివ్వండి, నా సొంత కొడుకు అవనివ్వండి, అవినీతి చేసినట్టయితే నడి రోడ్డు మీద సంఖ్యలు వేసి రోడ్డు మీద నడిపిస్తా.